ముప్పై తేదీ మాకు ఇట్లా మాట్లాడినాడు. అరే ఏం జరిగిందో ఏమో తెలియదు నాకు. నా బిడ్డ మృతదేహాన్ని కన్నా పంపించలేదు, ఒక ఫోటో కూడా పంపించలేదప్ప. మాది బీద కుటుంబము, చిన్న బిడ్డలు, నా బిడ్డకి ఇద్దరు ఆడబిడ్డలు. నా బిడ్డ
ఏం పని చేస్తున్నాడు?
డ్రైవర్ పని చేస్తా అన్నాడు. డ్రైవర్ పని చేసి మూడేళ్ళ మూడేళ్ళు నా నెలలు అయ్యేపాటికి పోయి ఏందో బతుకుతరువు కోసం పోయిండా. నా బిడ్డ ముప్పై తేదీ మాట్లాడినాడు, మళ్ళీ ఆరయ్య నుంచి మాటలు లేదు, ఏమి లేదు, ఫోటో లేదు, ఏమీ రాలేదు. మాకు దయచేసి నా బిడ్డ మృతదేహాన్ని అన్నా పంపించాలి, నా బిడ్డ కడసారి చూపన్నా చూడల్లా. దయచేసి మీకు నా ఈ ఒక సహాయం చేయండి స్వామి మాకు అని కోరుకుంటా ఉన్నా స్వామి. నా బిడ్డ పంపించు అని చెప్పి మాకు ఈ సహాయం చేయండి సార్. బీద నా బిడ్డకి చూడాల కడసారి చూపు. నా బిడ్డకి దయచేసి మృతదేహాన్ని అన్నా పంపించండి, నా బిడ్డ కడసారి చూపు చూడాల సార్. మేము
ఏం చెప్పారమ్మా అక్కడ మీకు గల్ఫ్ దేశాలంటే ఏమైనా కాల్ వచ్చిందా? ఇట్లా జరిగింది, ఏం జరిగింది అనేది అన్న.
మాకు మూడున్నరకు రై మూడున్నరకు ఇట్లా చెప్పినారు సార్. అది ఏం జరిగిందో ఏమో మాకు తెలియదు. వాళ్ళు ఫోటో కూడా కానీ ఫలాని కానీ ఆ అమ్మాయి ఏం చెప్పలేదు సార్. మీ మాకు ఇవాళ వరకు
ఇప్పుడు మృతదేహాన్ని పంపించడానికి ఆ సేట్లు ఏమంటున్నారు మా?
డబ్బులు కట్టండి అని చెప్పినారు మేము
ఇప్పుడు డబ్బులు కాడ పంపిస్తే మేము మృతదేహాన్ని పంపిస్తామంటున్నారా?
అన్నారు. మాకు ఎంత ఏగితి లేదు, మేము ఏం చేయాలనేది తెలియదు. ఏం చేసి ఏం చేస్తారో ఏమో మాకు తెలియదు. నా బిడ్డ దేహాన్ని నాకు పంపించాల, కడసారి చూపు చూడాలా, ఈ తల్లి ఈ తల్లి చూడాలని కోరుకుంటున్నాను. నా బిడ్డ.